హాయ్ హలో అండి అందరికీ, welcome to S B R Konduru vlogs. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please like, share and subscribe my YouTube channel. ఇవాళ మీ అందరికీ మా ఇంట్లో జరిగిన వరలక్ష్మి వ్రతం గురించి చెప్తున్నామండి. అమ్మవారి పూజ చేసుకోవడానికి మనం చాలా పొద్దున్నే లేచి చక్కగా అమ్మవారిని పూజించుకుంటాం కదండి. మా ఇంట్లో అయితే మేము కలసం పెట్టుకుంటామండి. చక్కగా అమ్మవారిని ఆవాహన చేసుకొని చక్కగా పూజ అయితే చేసుకుంటాము. సో అమ్మవారిని అమ్మవారి ఫోటోల్ని ఇలా పూలతో అయితే డెకరేట్ చేసుకున్నాము. అలాగే అమ్మవారికి కంకణాలు, చీరలు అవన్నీ కూడా మేము పెట్టేసుకున్నామండి. చక్కగా పాల వెల్లికి చక్కగా మామిడాకులు తోరణాలు కట్టేసి వాయినాలు కూడా ఇచ్చుకున్నామండి ముత్తైదులకి. ఇంట్లో మా అత్తయ్య గారు, నేను, మా అక్క అందరం కలిసి పూజ చేసుకున్నాము. సో మేమందరం కూడా అందరికీ ముత్తైదులకు పిలిచి వాయినం ఇచ్చామండి. పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు అన్నీ ఇచ్చాము. సో మా ఇంటికి అందరినీ పిలుచుకున్నామండి. ఆ రోజు మేమందరం మా ఇంట్లో సౌందర్యలహరి పారాయణం చేశామండి. అలాగే మేము విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం అవన్నీ కూడా చేసుకున్నాము. ఇలా అమ్మవారిని చక్కగా చీర కట్టి డెకరేట్ చేసి వెనక బ్యాక్ డ్రాప్లో మామిడి తోరణాలతో డెకరేట్ చేసామండి. మీ అందరికీ ఇదంతా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇలా మేము పూలతోటి, తామర పూలతోటి, తామర గింజలతోటి, కలువ పూలతోటి, కుంకుమలతోటి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నామండి. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యాలు కూడా చేసుకున్నాము. ఇంటి ఇంటిల్లి పాది అంతా కలిసి, అలాగే మా బంధువులు అందరం కలిసి కూడా పారాయణం చేసుకున్నాము. చూడండి, అందరూ మా ఇంటికైతే చాలా చక్కగా శుక్రవారం సాయంత్రం పసుపు బొట్టుకు వచ్చారండి. లక్ష్మీదేవులు అందరూ చూడండి చాలా చక్కగా పారాయణం చేస్తూ ఉన్నారు. అలా పారాయణం అందరం కలిసి ఒకటే గొంతుతో ఒకటే స్వరంతో పారాయణం చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదండి చక్కగా. సో అమ్మవారికి ఇష్టమైన లలిత విష్ణు సహస్రనామాలు ముందు చేసిన తర్వాత ఆ తర్వాత సౌందర్యలహరి పారాయణం చేశామండి.
నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుము. సదాచార సంపన్నముగా సామగాన ప్రియలోలినిగా సదాశివ సుందరివి సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళగౌరి రూపములు మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. మాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. సంధ్యాదీపారాధనలో వచ్చిందమ్మ వరలక్ష్మి, వచ్చిందమ్మ దీపారాధనలో వచ్చిందమ్మ వరలక్ష్మి, వచ్చింద వరములనిచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాలహారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ లక్ష్మీ రావమ్మ. కుమార బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంతలహారము కడమున మెరియగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదముల మువ్వలు సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల కల్పవల్లివై కమలాసనమై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సాయంకాలం శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.